ఏంటి చంద్రు అంటున్నావు ఏం లేదు ఊర్లో అరటి తోట ఎవరు చెప్పారు చెప్పారని అంటే చంద్రుడు గొప్ప చెప్పారని చెప్తున్నా అదేంటి చాలా సంవత్సరాలు మా అప్పని బాబాయ్ కదా మన ఆశని చూసుకుంటున్నాడు చంద్రు గడికి ఏం లేదు అక్కడికి అరటితో అప్పు చెప్తా అరటితో పెట్టుకుని ఏమైనా కాస్త పైకి వస్తాడని చెప్పాడు నువ్వు ఒక్కడే ఊరికి వెళ్ళినప్పుడు అనుకున్నాను ఎట్లాంటి సన్నాసం ఏదో చేస్తామని ఇప్పుడు ఏమైంది హాయిగా పడుకో వద్దు మాట్లాడతాం పడుకో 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 చంద్రు అంటారు గొప్పడే ఏమైందని తల కొట్టుకుంటున్నావు నీకేం కావాలి ఇప్పుడు ముందు బాధ్యత నాకే అప్పగించాడు అండి అలా సడన్ గా మాట అనుకోలేదండి ఊరికో అప్పన్న మరీ అంత సీరియస్ మాక అయినా ఎవడ గురించి మీ ఇద్దరు గొడవ కరు నాన్ చేరే బృంద ఈ బాధ్యత అప్పు చెప్తేనే బాగుంటుంది అంటుంది మీరు అప్పని ఫిక్స్ అయిపోండి ఏయ్ చూసుకోమంటున్నాడు నువ్వు చెంచాగిరి చేస్తే పడిపోవడానికి మావాడేం బొరలేనాడు కాదే నీకు చెప్పావు నువ్వే కదా చెప్పావు ఆ చంద్రవెల్లి మీ అమ్మకి చెప్తే ఆవిడ నాకు ఫోన్ చేసి నోరేసి పడిపోద్ది ఆల్రెడీ ఊరంతా చెప్తుందంట ఇక్కడ పెత్తనం నాదే అని చిల్ బృందా చిల్ అలా ఏం జరగదు పడుకోవా ప్లీజ్ నువ్వు మాత్రం ఊరో వాళ్ళందరికి ఒక పెద్ద ధర్మమూర్తి లాగా బిల్డప్ ఇస్తావు నన్ను మాత్రం అందరూ ఒక పెద్ద లంకని అనుకోవాలా కొట్టు మళ్ళీ వాళ్ళకి ఫోన్ కొట్టు కొట్టు కొడతా ఫోన్ కొడతా బిల్లుగా మాట్లాడు అరవద్దు ప్లీజ్ భోజనానికి బకెట్లు పని వచ్చేసి సరే అరే నాంచరి ఆ తోట చంద్రుడికే అండి ఇంకోటి మా ఇంట్లో అన్ని డిషన్లు నేనే తీసుకుంటాను మా ఆవిడ కాదు ఎరా నాలుగో నా కొరక ఎన్నిసార్లు మాట లేకపోతే ఒకసారి ఆడంటావు ఒకసారి ఈడ్ అంటావు మా మధ్య తగలడ్డామని చూస్తున్నావా ఏంటి అసలు మధ్యలో నువ్వేడు బోర్డు నిగడి నేను ఎవడినా మీ అమ్మ మొగుణ్ణి రా మీ అమ్మ చెప్పలేదా నీకు చెత్త నా కొడుక ఎంత మాట అంటారా మా అంత మాట కడుతుడు తొడికి రేయ్ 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 రేయ్

అంబ చికెన్ కావాలా నా దగ్గర కూడా ముఖం కావాలా కొడుతున్నా ఎందుకో హలో రెండు సాగర్లు ఇవ్వ

మళ్ళీ చెయ్యాలి ఏంట్రూ నాకు ఏ భయజా Ready! Mas hese? Yeah. Oh. <laughs> oh. <laughs> బాబు వాడు ఓడిపోయాడు నువ్వే గెలిచావులే ఇక వెళ్ళు